ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జూన్ ఇరవై ఒకటిన సూర్యగ్రహణం. మరి ఈ సూర్యగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి, అంటే ముఖ్యంగా నాలుగు రాసుల వారికి చాలా లాభం కలుగుతుంది. మరి ఆ రాసులంటి వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై జూన్ నెలలో ఇరవై ఒకటో తేదీన సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఆదివారం నాడు వచ్చే అమావాస్య రోజున ఎన్నో శక్తులు ఉంటాయి. పైగా ఈసారి అమావాస్య, ఆదివారం, సూర్యగ్రహణం ఈ మూడు ఒకేసారి కలిసి రావడంతో మన భారతదేశంలో దీని ప్రభావం అధికంగా ఉంటుందని పండితులు అంటున్నారు. జూన్ ఇరవై ఒకటిన ఇంతకు ముందు ఎన్నడూ ఎరగని రీతిలో ఈ నాలుగు రాసుల వారికి అదృష్టం కలగబోతుంది. ఈ సూర్యగ్రహణానికి ఎన్నో శక్తులు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. ఈ గ్రహణం మృగశిర నక్షత్రం మిథున రాశిలో ఏర్పడుతుంది. అందువల్ల ఈ గ్రహణ ప్రభావం మిథున రాశిపై ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి ఈ రాశి వారు తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఇక జూన్ ఇరవై ఒకటి బహుళ అమావాస్య నాడు ఏర్పడుతున్న సూర్యగ్రహణం కారణంగా ఈ రాశుల వారికి అదృష్టం తలుపు తడుతుంది. మరి ఆ రాశుల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ సూర్యగ్రహణం బాగా కలిసి వస్తుంది. ఇప్పటి నుంచి మీ జీవితంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. ఇక simha rasi. simha rasi వారికి కూడా ఈ గ్రహణం బాగా కలిసి వస్తుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి అలాగే మకర రాశి వారికి ఇద్దరికి కూడా ఈ గ్రహణం అదృష్టాన్ని తెచ్చిపెట్టే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. వీళ్ళు అంటే ఈ నాలుగు రాశుల వారు ఆర్థికంగా మంచి స్థాయికి ఎదుగుతారు. మొత్తానికి జ్యేష్ఠ బహుళ అమావాస్య నాడు ఏర్పడే ఈ సూర్యగ్రహణం కారణంగా మేష, సింహ, కన్య, మకర రాశుల వారికి కలిసి వస్తుంది. ముందు ఎన్నడూ ఎరుగని రీతిలో మీ జీవితంలో మంచి మార్పులు సంభవిస్తాయి. కాబట్టి ఈ గ్రహణం రోజున దైవ ధ్యానం చేయడం ద్వారా ఇంకా మంచి ఫలితాన్ని పొందగలిగే సూచనలు ఉన్నాయని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఈ నాలుగు రాశుల వారు మేష, సింహ, కన్య, మకర రాశుల వారికి కలిసి వచ్చే అవకాశాలు ఈ సూర్యగ్రహణం నుంచి ఎక్కువగా ఉన్నాయని చెప్పబడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.